Welcome to D Times Telugu channel. So మనం ముందుగా అనుకున్నట్లుగానే before election and after election భారీగా పెరగబోయే స్టాక్స్ గురించి మనం ఇంతకుముందు ఛానల్లో డిస్కస్ చేసాం. సో ఇప్పుడు ఏంటంటే ఎలాగో ఎలక్షన్స్ అయిపోయాయి, ఇప్పుడు కొన్ని స్టాక్స్ కొన్ని భారీగా ప పతనమయ్యాయి అండ్ కొన్ని ఇంకొన్ని భారీగా గెయిన్ అవుతున్నాయి అనమాట. అవేంటో మనం తెలుసుకుందాం. సో ఇలాంటి అద్భుతమైన స్టాక్స్ గురించి తెలుసుకునే ముందు ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి నెక్స్ట్ వీడియో అద్భుతంగా చేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది అనమాట. సో అటువంటి స్టాక్స్లలో ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి amara raja బ్యాటరీస్ అనమాట. సో amara raja బ్యాటరీస్ అనేవి one of the best battery companies in the India అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ బ్యాటరీ స్టాక్స్ దాదాపుగా వన్ ఇయర్లోనే two hundred three hundred percent లాభాలు ఇచ్చాయి. సో లాస్ట్ వన్ మంత్ కూడా ఇది టెన్ పర్సెంట్ లాభాలు, ట్వంటీ పర్సెంట్ లాభాలు ఇచ్చింది అనమాట. సో వన్ డేలోనే నైన్ పర్సెంట్ లాభాలు కూడా ఈ బ్యాటరీ స్టాక్ ఇచ్చిందనమాట. సో అందువల్ల ఇది ఒక బెస్ట్ స్టాక్ అని చెప్పుకోవడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. సో దీని బ్యాలెన్స్ షీట్ మనం చూసినట్లయితే దాదాపుగా వన్ ఇయర్లో one twenty four percent returns ఇచ్చింది. అదేవిధంగా ఒక సెక్టార్ రిటర్న్స్ వచ్చేసరికి వన్ ఫార్టీ త్రీ అనమాట. వన్ ఫార్టీ త్రీ కొన్ని సెక్టార్ రిజల్ట్ అంటే it huge amount of returns అనమాట. So market returns twenty four point three seven percent ఇచ్చింది. So fundamental ratios, P E ratios, profit of equity ratio twenty eight point zero three ఉంది. Price to book ratio and E V to B I T, E V to ఈ ఈవీ టు సేల్స్ ఇవన్నీ అద్భుతంగా ఉందన్నమాట. And R O E, return on equity, ఒక ఈక్విటీ మీద ఎంత రిటర్న్స్ వచ్చినాయి యాన్యువల్గా అనేది కూడా మంచిగా ఉందని చెప్పవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి హెరిటేజ్ ఫుడ్స్ అనమాట. మొన్న ఎట్లాగో ఆంధ్రప్రదేశ్లో C B N Chandrababu Naidu government form అయింది, అది కూడా టూ థర్డ్ మెజారిటీతో ఫామ్ అయింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ రాలేదు కాబట్టి సో ఇప్పుడు అనివార్యంగా చంద్రబాబు నాయుడు సపోర్టు సెంట్రల్ గవర్నమెంట్కి అవసరమైంది. దాదాపుగా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ కంపెనీస్ ఏమైనా ఉంటే అవి భారీగా పెరగడం అనేది మామూలుగా మనం తరచూ చూస్తూ ఉంటాం. సో అందువల్ల హెరిటేజ్ హెరిటేజ్ షేర్స్ కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. సో అందుకే forty percent returns just five డేస్లోనే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనమాట. సో దాని బ్యాలెన్స్ షీట్ చూసినట్లయితే దాని ఫండమెంటల్ రేషియో కూడా profit of profit of equity ratio fifty seven point six three percent ఉందన్నమాట. వన్ ఇయర్ రిటర్న్స్ కూడా two eleven percentage, sector returns వచ్చేసరికి లెవెన్ పర్సెంటేజ్ అనమాట. అద్భుతంగా ఉంది దీని బ్యాలెన్స్ షీట్. సో అందువల్ల దీంట్లో ఎక్కువ అమౌంట్ ఆఫ్ రిటర్న్ ఇన్వెస్ట్మెంట్స్ మనం పెట్టుకోవచ్చు. సో ఎటువంటి భయం లేకుండా. ఆర్ఓఈ రిటర్న్ ఆన్ ఈక్విటీ కూడా thirteen point one eight percent ఉంది. సో బ్యాడ్ లోన్స్ ఇట్లా దీనికి ఏమీ లేవు. సో అందువల్ల ఇది ఒక మంచి స్టాక్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి టాటా స్టీల్ లిమిటెడ్. మీకు తెలుసు టాటా స్టీల్కి ఇండియాలో ఎంత పెద్ద మార్కెట్ ఉందో, ఎంత పెద్ద మంచి బ్రాండ్ ఉందనేసి. సో ఈ టాటా స్టీల్ అనేది టాటా స్టీల్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ అనమాట. సో లాస్ట్ సిక్స్ మంత్స్లో thirty seven point five two percentage వచ్చిందనమాట రిటర్న్స్. సో టాటా బ్రాండ్లో మనకు నమ్మకంగా ఉంటుంది కాబట్టి సో ఎటువంటి భయం లేకుండా టాటా స్టీల్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఇది థర్టీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందనమాట. సో మిగతా వాటితో పోలిస్తే కొంచెం తక్కువ రిటర్న్స్ వచ్చినప్పటికీ సో ఎక్కువ హ్యూజ్ హ్యూజ్ అమౌంట్ పెట్టుకునే వాళ్ళు దాదాపుగా రిస్క్ని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. అలా అటువంటి వాళ్ళకి ఈ టాటా స్టీల్లో ఇన్వెస్ట్ చేయటం అనేది ఒక బెస్ట్ సొల్యూషన్గా నా ఒపీనియన్ అనమాట. So Tata Steel one seventy present one seventy eight point eight five దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి కూడా మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఈ టాటా స్టీల్ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే లాస్ట్ వన్ ఇయర్లో సిక్స్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. అంటే మీరు టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే మీకు ఆరు వేలు ఒక సంవత్సరంలో రిటర్న్స్ వచ్చినట్లు అర్థం అనమాట. సో సెక్టార్ రిటర్న్స్ వచ్చేసరికి fifty nine percentage, R O I return on equity కూడా two point nine seven percentage ఉంది. సో ఎటువంటి బ్యాడ్ లోన్స్ లేవు. సో ఈ విధంగా బ్యాలెన్స్ షీట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఈ టాటా స్టీల్ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Average quantity three by five ratio ఇచ్చారు, Expensive valuation two by five five ఇచ్చారు. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి tata power కంపెనీ. సో ఈ tata power కంపెనీ ఇది కూడా టాటా కంపెనీ వాళ్ళది. So present today four forty three point five five percentage దగ్గర రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది లాస్ట్ వన్ డేలోనే జస్ట్ వన్ డేలోనే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ రిటర్న్స్ ఇచ్చింది. సో వన్ డేలోనే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందంటే ఇంకా ఇది భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. టాటా స్టీల్ టాటా కంపెనీ ఏదైనా సరే దాదాపుగా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైనా చిన్నది వచ్చినా కానీ just two percent two five percent fall అవుతుంది, మళ్ళీ అదే విధంగా దానికి డబుల్గా లేస్తుంది. సో ఈ Tata power one year returns వచ్చేసరికి one nought three point zero four percentage ఉంది. Sector returns one nought four point four seven percentage ఉంది. సో మంచిగా బిజినెస్ చేసే ఈ టాటా టాటా పవర్లో ఎంట్రీ తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. సో కొంతమంది ల్యాక్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు, కొంతమంది జస్ట్ ట్రయల్ రన్గా one thousand two thousand invest చేస్తూ ఉంటారు. సో tata power మీద ఎక్కువ అమౌంట్ పెట్టి ఇన్వెస్ట్ చేసినా కానీ ఓకే, ఏం కాదు. సో రిటర్న్ ఆన్ ఈక్విటీ కూడా టెన్ పర్సెంట్ ఉంది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసరికి అదానీ స్టాక్స్. మీకు తెలుసు అదానీ స్టాక్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంత రేంజ్లో లేచాయో, మళ్ళీ తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వచ్చిన తర్వాత ఎంత ఫాలో అయ్యాయో. సో చాలామంది బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు భయపడి ఆగారు, కానీ కొంతమంది ఆ బ్యాడ్ న్యూస్లో కూడా ఈ షేర్ని బై చేశారు. సో అలా తర్వాత అది వన్ మంత్ టూ మంత్లో సస్టైన్ అయింది. సస్టైన్ అయ్యి దాదాపు one one hundred two hundred percent returns కూడా ఇచ్చింది. మొన్న ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయినప్పుడు కూడా టాటా adani power షేర్స్ అనేవి దాదాపు ట్వంటీ ఫార్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చాయి. సో నెక్స్ట్ డే మళ్ళీ ఫాలో అయినప్పుడు మళ్ళీ సస్టైన్ అయ్యాయి, ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ నాయకత్వంలో ఏర్పడింది కాబట్టి. సో అదానీ పవర్కి ఇంకా తిరుగులేదు అనేది నా ఒపీనియన్. సో నెక్స్ట్ కూడా ఇంకా ఇది భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. సో వన్ ఇయర్లో వన్ పా one seventy nine point zero eight percent returns ఇచ్చి దుమ్ము లేపింది అనమాట అదానీ పవర్స్ అనేది. ఎందుకంటే ఎట్లాగో కరెంట్ కన్జంప్షన్ ఎక్కువ ఉంది రాబోయే కాలానికి. సో సీజన్ ఏదైనప్పటికీ భారీగా కరెంట్ కన్జంప్షన్ ఉంటుంది కాబట్టి ఈ కరెంట్ ప్రొడ్యూస్ చేసే ఏ స్టాక్ అయినా సరే మంచి రిటర్న్స్ పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి దాదాపుగా గవర్నమెంట్ నుంచి కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి కాబట్టి సో దాదాపుగా వాళ్ళు వాళ్ళ కంపెనీ షే ప్రోడక్ట్ పెంచు ప్రొడక్టివిటీ పెంచుకొని సో భారీగా లాభాలు పొందే అవకాశం ఉంటుంది అనమాట. సో అందువల్ల adani power కూడా రాబోయే కాలానికి అద్భుతంగా పెరిగే అవకాశం ఉంటుంది అనేది నా ఒపీనియన్.